దబర పట్టుకొని కలిపెట్టడం బెస్ట్. వా
అడుగు గంటలే.
ఇప్పుడు మనం తినేది చేప ఆర్గానిక్, చింతాకు organic.
Friends, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈరోజైతే మనం ఇంతకుముందు 10 కేజీలు గెండి తెచ్చాము, కటింగ్ చేసాం, క్లీన్ చేసాం, మీరందరూ చూసుంటారు. దాంతో అయితే ఒక వీడియో చేస్తామన్నాం కదా. ఇప్పుడైతే దాంతో అంటే మొత్తం కాదు 10 కేజీలు చేయలేము కానీ కొద్దిగా తీసుకొని ఒక 2 కేజీలు అట్లా తీసుకొని మనమైతే నెల్లూరు స్పెషల్ మామూలుగా దాంతో కొరమేళ్ళు పక్కిలు ఎక్కువ చేస్తారు, పక్కిలు కూడా అదిరిపోద్ది అనమాట. అదే చింతాకు పొడి చేపలు ఎగురు అంటారు కదా, అదైతే చేయబోతున్నాం. గెండులతో అయితే ట్రై చేయబోతున్నాం, ఎలా వస్తుందో చూడాలి. మామూలుగా అయితే కొరమేలతో అయితే ఎక్సలెంట్గా ఉంటుందంట, గెండులతో మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం. ఏరా నువ్వు ఎప్పుడైనా తినున్నావా?
బాగానే ఉంటుంది, నేను తిన్నా, చాలాసార్లు తిన్నా.
నేనైతే తినలా, పక్కిలతో తినున్నాను, కొరమేలతో కూడా తినలేదు. అవి దొరికినప్పుడు వాటితో చేద్దాం. ఇప్పుడైతే మనం ఆ గెండులతో చింతాకు పొడేసి ఎలా ఉంటుందో ఇప్పుడైతే ట్రై చేద్దాం. నెల్లూరు స్పెషల్ ఇదైతే అదిరిపోద్ది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చింది.
ముందుగా అయితే గెండి చేపలో చింతాకేసి ఇగురు పెట్టుకోవడానికి దబర పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాం. నూనె అయితే కాకపో వచ్చేసింది. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇప్పుడైతే వేసుకుందాం. ఎర్రగడ్డలు, కొంచెం ఒడువు అయితే వేసుకుందాం.
మన నెల్లూరు స్పెషల్ ఇది వేయకుంటే అట్ట అది కూడా వేసుకోవాలా ఫ్రెండ్స్. ఈ రెసిపీని అయితే ఇంతకుముందు మనకు ఫ్రిడ్జ్లో అలాంటివి లేకముందు చాలామంది చేసుకునేవాళ్ళు. అంటే అప్పుడు పెద్ద పెద్ద గిండ్లు అయితే చిక్కేటివి కదా మనకు, అవి ఎక్కడ స్టోర్ చేసుకోవాలో తెలియక ఇలా అయితే చేసుకునేది.
అవును,
టేస్ట్ బాగుంటాయి, అలాగే ఎక్కువ ఎక్కువ రోజులు స్టోర్ కూడా అవుతాయి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే 3 రోజులు ఖచ్చితంగా తినచ్చు.
అదే 3 రోజులు తినొచ్చు, చేపలు 3 రోజులకు వస్తుంది, అలాగని పాడైపోకుండా ఉంటుంది కూర కూడా.
అవును
ఇది రోజు రోజుకి టేస్ట్ పెరుగుతుంది కానీ తగ్గిపోదు.
అవును, ఈ రోజు చేసుకొని రేపు కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
చేపల కూర ఏదైనా అట్టే బాగుంటుంది, అందుకని అయితే ఇలా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా తక్కువ, ఇప్పుడు ఎవరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, 2 తీసుకున్నామా వేయించుకున్నామా, 2 తీసుకున్నామా పులుసు పెట్టుకున్నామా అలా చేసుకుంటున్నారు.
అంతే, 2 తీసుకున్నావా వేయించుకున్నావా.
ఇదైతే ఇప్పుడు ఎవరు చేసుకోవట్లే, ఎవరో ఇంకా రేర్గా. మీరైతే చేసుకున్నారు లేదా తెలుసా లేదా కామెంట్ చేయండి.
సన్నగా దొరుకున్న తెల్లగడ్డ, కరివేపాకు, ఉప్పు, ఇది కల్లుప్పు, ఇది ఎర్రటి టమోటాలు, పసుపు,
ఇంక ఈ టమాటా వాడే లోపల మనమైతే చేపలు కలుపు చేసేసుకుందాం.
ఇదండి మనం 2 కేజీల ముక్కలు అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇది అయితే ఎండు చింతాకు పొడి,
దీన్నైతే మా వాళ్ళు ఎండాకాలం అయితే తయారు చేసుకుంటారు. ఇది ప్రాసెస్ కూడా మేము ఈసారి వీడియో తీసి పెడతాం.
ఖచ్చితంగా. కొంచెం నీళ్ళు అయితే పోసుకుందాం. ఈ ఎండు చింతాకు పొడిని అయితే చాలామందికి తెలీదు, చాలామంది కొనుక్కొనే చేస్తాం, తీసుకుంటూ ఉంటారు. మేమైతే ఇంట్లోనే చేస్తాం. కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి దీన్ని వేసి ఇంకా బాగా కలుపుకుందాం.
ఇది కలుపుతుంటే కమ్మగా వాసన వస్తుంది, చింతాకు పొడి వాసన.
చింతాకు అసలు చిన్నప్పుడు మనం తినేది కదా, ఇగుర్లు కోసుకునే
అన్నీ తినేది. చేపలకైతే ఇది బాగా పట్టించేసాం. ఇంకైతే మన టమాటా ఎర్రగడ్డ వాడిపోతే దాంట్లో అయితే వేసేసుకోవచ్చు, అంతే కదరా.
అంతే వాడుతూ ఉంటాము టమోటా కూడా. ఎర్రటి మిరపొడి
మా కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, అందుకని అరస్తుంది. టమాటా ఎర్రగడ్డ అయితే వాడిపోయింది.
ఇదండి ఇందాక చింతాకు పొడి వేసి కలుపుకున్నాం కదా గెండి ముక్కల్ని, ఇప్పుడైతే వేసుకుందాం. మొత్తం ఊడ్చి అయితే పోసేసుకుందాం.
రబ్బర్ పట్టుకొని కలిపెట్టడం బెస్ట్. వా,
అదిరిపోతుందా కలరింగా?
చూడడానికి ఏమో అదిరిపోతుంది నిజంగానే. అంతే, ఇంకా కలిపెట్టకూడదు మనం దాన్ని, ఇంకా దాని మాట బాగూడదు కదా.
అంతే
దీన్ని అయితే ఇంకా సన్న మంట మీద అయితే ఉడకబెట్టాలా. వారి మనమైతే ఇంకేం వేయబలేదు వీటిలో. ఇది బాగా ఎగిరిపోద్ది, అంటే గట్టిగా గట్టిగా ఒక దగ్గరికి వచ్చేస్తుంది.
ఎగిరిపోద్ది. అవును,
అప్పుడైతే దించేసుకోవడమే. అంటే ఎక్కువ మంట పెడితే ఏంటంటే కింద అడుగంటిపోద్ది కాబట్టి మనం చిన్న మంట మీద అయితే ఇదే విధంగా చేసుకుంటూ ఉండాలి.
కింద అడుగుంటిపోద్ది, మాడిపోద్ది.
చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి ఈరోజు మొక్కలు ఇప్పటికి.
మూత పెట్టేస్తున్నాం.
దీన్ని తీసి చూద్దాం ఒకసారి. బా, వాసన అయితే తీస్తే ఎట్టుందంటే అట్టుంది, ముక్కులకి అద్దరిపోతుంది చూడండి. అరే రే రే మూత పెట్టే అట్టట్ట అనరా, కలిపెట్టరా, అది పైన పడుతుంది నీకు ఇప్పుడు.
గెంటితో
మూత పెట్టి
మూత పెట్టాను అనమాట. ఎట్టంటలే
అంటే కాలు మీద పడుతుంది. అట్టరా మూత పెట్టరా, చెప్పిన పని చేయరా. మా వాడు ఫస్టే ఏదండు వాడయ్యే అనుభవం అయితే కానీ వినండి అన్నమాట. జాగ్రత్త. ఆహా ఇట్టు ఇట్ట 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 ఇట్ట, ఇది ఇట్ట పోవాలా, అది ఇట్ట రావాలి, ఇది ఇట్ట అట్ట.
కాలిపోతుంది.
చూసారా మా బాధలు ఎట్టున్నాయా? ఇదిగోండి కలిసింది చూడా. వా
అది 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 అట్టుంటుంది మనతో.
ఏందిరా గిండి వాసన చింతక,
ఏమన్నా వాసనకి ఏమన్నా తినేసేట్టున్నావు నువ్వా?
ఆహా గిండి వాసన చింతాకు పొడి కలిస్తే ఎట్టుందంటే నెక్స్ట్ లెవెల్ రా. ఫ్రెండ్స్ మన chintaku chepala iguru అయితే చిన్నగా ఎగరేస్తున్నాం సన్న మంట మీద. ఎందుకంటే ఎక్కువ మంట పెడితే అది అడుగంటిపోతుంది, అంటే మనం చేపలు తిప్పలేం కదా, అందుకని అయితే సన్న మంట మీద ఉడకబెడుతున్నాం. చూడడానికి అయితే అదిరిపోయింది. ఇప్పుడే ఒకరంతా కూడా ఎత్తుకొని టేస్ట్ చూసాం, ఎలా ఉంది. ఫస్ట్ టైం అనమాట, నేను ఇంతవరకు తినలేదు. చిన్న చిన్న చేపలు తిన్నాను కానీ ఇంత పెద్ద గెండ్లు అయితే రేరు. ఇప్పుడు వీళ్ళు వేసారు కాబట్టి తింటా మళ్ళీ, బాగుంది, నాకు నచ్చింది. చూడండి అసలు ఎట్టుందో చూడండి, జ్యూసీ జ్యూసీగా అదిరిపోతుంది. వారం రోజులైనా ఏడబోదంట ఇది,
అవును,
ఇబ్బందులే.
అదిరిపోద్ది ఈరోజు. ఇంకా 3 రోజులు దిగుళ్ళు అయితే.
బాగుంది. కొరవేన కూడా చేద్దాం ఇలాగా ఈసారి పట్టినప్పుడు.
కొరవేణి బాగుంటుంది, దానికన్నా సిరివేణి పక్కలు ఇంకా బాగుంటాయి.
సిరివేణ పక్కి, బిల్ల పక్కి, మామూలు పక్కి, ఇంకేమైనా పక్కిలు, బేడ్స్ పక్కి, ఎన్ని పక్కిలు తెలుసురా నీకా? గెండు పక్కి
నాకు 3 రకాల పక్కలు తెలుసు.
నాకు చాలా రకాలు తెలుసు. ఎప్పుడెప్పుడు అవుతుంది అని వెయిట్ చేస్తున్నా. దీన్ని మాత్రం అంత టెంప్టింగ్గా ఉంది కూర అయితే, బాగుంది. కొత్తగా కొత్తగా ఏం లేదు, అంటే గెండి చేపతో చేయటం నేను కొత్తగా చూస్తున్నా. మామూలు పక్కిలతో చేస్తారు మా సైడ్.
మా ఇంట్లో చేస్తారు, నేను తింటానే ఉంటా.
మా ఇంట్లో పక్కిలు చేస్తారు, గెండ్లు ఎప్పుడు చేయలే. ఇదైతే విజయ వాళ్ళ అత్త రెసిపీ అనమాట. ఆ వెనకాల చేరి చెప్తా ఉంటే మేమైతే చేస్తా ఉన్నాం, అందుకే ఇంత బాగా వచ్చింది.
చూడరా అన్నం, చూడరా చేపల కూర అన్నం.
అదిరిపోతుందంటావా?
సిరీస్ తీద్దాం లేకపోతే nellore chepalapulusu series hash tag. ఎన్ని రకాల చేపల పులుసులు ఎలాగైతే వండుతారో వెరైటీ వెరైటీగా అన్నీ చేద్దాం మనం మన దాంట్లో.
చేద్దాం ఫ్రెండ్స్, కావాలంటే ఖచ్చితంగా కామెంట్
మళ్ళీ వాళ్ళు కామెంట్ చేస్తారు, మీది నెల్లూరు కాదు మీ తిరుపతి అంటారు.
లేదు,
ఇంతకు ముందు మనం నెల్లూరు జిల్లా కదా, ఇప్పుడు మార్చారు. అట్టని వదిలేస్తామా? వదలం. ఓకే, తిరిగిపోయినారు మొత్తం కింద పైకి పైది కిందకే.
మొత్తం తిరిగిపోయినాయి. గెంటితో కలిగి పెడితే ఇరిగిపోతాయంట, అందుకోసం.
ఏమైనా ఉందా? పాప్కార్న్ అయిపోతుంది, బుడ్డ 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 మొక్కలు అయిపోతాయి. అప్పుడు చేపలు ఎగురు కాదు, చేప పొరుటు అయిపోతుంది. ఓ చిక్కబడుతుందయ్యా కట్లో.
మండలా
కళ్ళల్లో నీళ్లు చిందించాల ఏదైనా కూర వండాలంటే కట్లు పెట్టి.
అది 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 కథ. వా అడిగంటలే
ట్రైన్ పట్టి చాలా సేపటి తర్వాత అయితే మన చేపల పులుసు అయితే ఇదే చింతాకు చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది.
కనీసం గంట పైన ఉంటుందినా, గంట పైన ఇంట్లో.
గంట పైన అయిపోయింటుంది. చిక్కబడిపోయింది చూడండి, తిరగట్లా. ఇప్పుడు ఇది చెమ్మ చెమ్మగా ఉంది కదా, కాసేపు చల్లారిన తర్వాత ఇది గట్టిగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు నుంచి ఎదురు చూస్తున్నాం కదా, ఇంకా ఫైనల్గా టేస్ట్ అయితే చేద్దాం. చింతాకు గెండి చేపలు. అన్నా నేను దీన్ని వేసుకుంటానా?
ఎత్తుకో, ఏముందిరా అది. చింతాకు తీసుకో.
వేసుకుంటున్నా.
చూసారు కదా, చల్లారే కొద్ది గట్టిగా అయిపోయింది, ఇంకా గట్టిగా అయిపోద్ది.
ఇంకా టేస్ట్ చేద్దాం. వేడి వేడిగా
ఇది మామూలు ఎవరన్నా జలుబు చేసి ఉంటుంది కదా ఎక్కువగా, అలాంటి వాళ్ళు సగిపోయినా కూడా బాగా తగ్గిస్తుంది, అలాగే జలుబు కూడా తగ్గిపోద్ది అంట.
తగ్గిపోద్దంట మా పెద్దవాళ్ళు అయితే చెప్పేది. ఈ ముక్కల్ని దీంట్లో పెట్టి అన్నంతో కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, పుల్లగా అదిరిపోయింది టేస్ట్ అయితే, వేడి వేడిగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ మొక్క అయితే చూడండి, పీసులు పీసులు పీసులుగా బాగా ఉడికింది. ఈ చింతాకులో ఈ గెండి మొక్క వేసుకొని తింటా ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నాకైతే అసలు నోరు ఊరుతుంది నిజంగా ఈరోజు. అంటే చింతాకు కదా, మామూలు చింతకాయ అంటేనే మనకు నోట్లో నీళ్ళు వస్తాయి. అలాంటిది చింతాకు పొడేసి మనం చేపల కూర చేసాం. మామూలు చేపల కూరకి అసలు చింతాకు కూరకి ఎట్లుంటుందంటే అదిరిపోద్ది. అదే ఇందా నుంచి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడైతే మనం ట్రై చేద్దాం.
ఎలా ఉందా నా టేస్టా? ఫస్ట్ టైం తింటున్నావు కదా,
ఫస్ట్ టైం తింటున్నాను నేనైతే అసలు. కానీ మీరు ఒక్కసారి చూడండి ఎట్టు ఉడికిపోయింది ఇదైతే. మీరు గాన ఒక్కసారి కానీ ట్రై చేస్తే ఇంకైతే నాకు తెలిసి ప్రతిసారి మీరు గిండు తెచ్చినప్పుడు అలా చేసుకుంటారు. అంత బాగా అవుతుంది, కతక్కన ఉంది కూర అయితే, కమ్మంగా ఉన్నది నిజంగా చాలా బాగుంది ఇది.
ఏ టైంలో తినచ్చు కదా.
నా మామూలుగా చేపలంటే కూర అంటే అంత ఇష్టం ఉండదు, ఏదైనా వేస్తే కూర అంత ఇంట్రెస్ట్. ఇది అయితే భలే ఉంది నిజంగా.
అదిరిపోయిందా?
బా
ఇంకా మనం ఎప్పుడు గెండి చేపలు పట్టా
తింటా ఉంటే తినమంటా ఉండదు నిజంగానే కూర. మీరు కూడా చేసుకోండి. నాకు తెలిసి హెల్త్ కూడా చాలా మంచిది, చేప మంచిది, చింతాకు పొడి మంచిది. ఈ రెండు కలిస్తే ఇంకా అదిరిపోద్ది. మర్చిపోయినా, ఇప్పుడు మనం తినేది చేప ఆర్గానిక్, చింతాకు ఆర్గానిక్. చేప చెల్లో పడింది, డ్యాములోది కాదు. ఆ డ్యాములోది కూడా ఆర్గానిక్, అంటే గుంటల్లోది కాదు, చెల్లో పడింది. అది డ్యాముల నుంచి వచ్చిన చేప. చింతాకు అంటే మన ఊర్లో చింతాకు కోసి మనమే పొడి కట్టుకున్నది. భలే ఉంది కూర అయితే, అదిరిపోయింది నిజంగా. అసలు ఇది ఉడుతుంది చూడు ఎట్టు ఉడుతుంది. కాకపోతే లేట్ ప్రాసెస్. మీరు గాన ఇది ఏందిరా ఎంతసేపు అవుతుంది నీళ్ళు నీళ్ళుగా ఉందని గబగబ మంట పెట్టేసినారంటే మీకు దబర మాడిపోద్ది లోపల, పైన ఏమో అది ఉడకదు. ప్లస్ మీ కడుపు మంట ఎక్కిపోద్ది. ఏందిరా ఇంత డబ్బులు పెట్టి గిండి తెచ్చి ఈ పని చేసుకున్నాం, ఈ ఎదలు మాటలేనని మమ్మల్ని తిట్టుకుంటారు. కాబట్టి మీరు చేసుకోవాలనుకుంటే చిన్న మంట మీద సన్నంగా చాలాసేపు దాకా నిదానంగా ఎగరేసుకొని దించుకోవాలి. ముందుగా చెప్తున్నా, ఇది మాత్రం నోటు ఏమంటా
ఖచ్చితంగా ఇది మాత్రం చాలాసేపు అయితే ఉడకబెట్టాలి దీన్ని.
కానీ మీరు మాత్రం ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అదిరిపోయింది కూర, భలే ఉంది.